జనవరి 1వ తేదీ నాటికి 18 ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరూ ఓటరుగా నమోదు చేసుకోవాలని సంగారెడ్డి ఆర్డీఓ రవీందర్ రెడ్డి కోరారు. ఓటరు అవగాహనా కార్యక్రమంలో భాగంగా సదశివాపేట పట్టణంలో గల ఎం.ఆర్.ఎఫ్ పరిశ్రమలో కార్మికులకు అవగాహనా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎం.ఆర్.ఎఫ్ మేనేజర్ పాపరావు, సదాశివపేట తహసీల్దార్ సరస్వతి మరియు గిర్దవార్లు, కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
22nd January is the last days for filing of claims and objections. 22వ తారీఖు వరకు క్లెయిమ్స్ ఫైల్ చేయాలి. ఏమేమి క్లెయిమ్స్ ఉంటాయి అనేది మనం ఆలోచిస్తే, ఎవరైతే ఓటర్ లిస్ట్లో పేరు లేకపోతే, if they are not, చిన్న చిన్న తప్పులు ఉంటాయి. డేట్ ఆఫ్ బర్త్ తప్పు ఉండొచ్చు, ఇంటి పేరు తప్పు ఉండొచ్చు, ఫాదర్ పేరు తప్పు ఉండొచ్చు, అడ్రస్ తప్పులు ఉండొచ్చు. ఇటువంటి కరెక్షన్స్ సంబంధించి ఫామ్ 8 అప్లై చేయాలి. అట్లా కాకుండా ఒకప్పుడు ఇక్కడ వర్క్ చేసే వాళ్ళు ఎన్రోల్మెంట్ అప్పుడు చేసుకున్నారు, so due to some transfers మీకు మద్రాస్ ట్రాన్స్ఫర్ అయిపోవచ్చు, లేకపోతే వేరే బ్రాంచ్ ట్రాన్స్ఫర్ అయిపోయింటారు. వాళ్ళని ఇక్కడ నుండి షిఫ్ట్ చేసుకోవడం వేరే దగ్గరికి, అది కూడా ఫామ్ 8. అట్లా కాకుండా అన్ఫార్చునేట్గా ఎవరైనా చనిపోతే వాళ్ళది ఫామ్ 7 క్లెయిమ్ చేసుకొని వాళ్ళని.